ఇంత ఉపయోగాలను కలిగించేటువంటి, లోకానికి ఎంతో ఉపకరించేటువంటిది వేదం. వేదం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలన్నింటిని కూడా ఇప్పటివరకు మీరు చక్కగా వివరించారు. మరి ఇటువంటి వేదాన్ని కొంతమంది ఇష్టపడక నిందిస్తూ ఉంటారు. తెలియక చేస్తే ఏమిటి, తెలిసి చేస్తే ఏమిటి అనేటువంటి విషయాన్ని వివరిస్తారా?
తెలియక చేస్తే అనే మాటకు అర్థం ఏం చెప్పాలంటే వేదం అంటే ఏమిటో తెలియక అని చెప్పాలి. మనుస్మృతి అని ఇప్పటికి చాలా కాలం కల్పములకు పూర్వం రచింపబడింది. స్వయంభూ మనువు అని చెప్పారు అక్కడ. ఆ స్వయంభూ మనువు అంటే మొట్టమొదటి మనువు, ఈ కల్పంలో బ్రహ్మదేవుని యొక్క ఈ పొగటి కాలంలో మొదటివాడు.
పద్నాలుగు పద్నాలుగు మనువుల్లో మొదటివాడు.
ఆయన చెప్పినటువంటిది మనుస్మృతి అని అన్నారు. అంటే ఇవాళ ఇప్పుడు మనం చెప్పేది వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. అంటే ఆరు మన్వంతరములు అయిపోయినాయి, ఏడో మన్వంతరంలో ఇప్పుడు నడుస్తున్నాం. అందులో కూడా ఇరవై ఎనిమిదవ మహాయుగంలో ఉన్నాం. ఇరవై ఏడు మహాయుగములు గడిచిపోయినాయి.
గడిచాయి. అవును
ఇప్పటికంటే ఇరవై ఏడు నలభై నాలుగు లక్షల సంవత్సరాలు గడిచాయి మన యొక్క శాస్త్ర ప్రకారం.
అవును.
ఆ మనువు రాసినటువంటి స్మృతి ఈనాటి వరకు రక్షింపబడుతూ వస్తోంది. ఇన్ని మహాయుగాలు గడిచిపోయినప్పటికీ, ఇన్ని మన్వంతరాలు గడిచిపోయినప్పటికీ కూడా. అందులో వారు చెప్పింది నాస్తికుడు అనే శబ్దానికి అర్థం, లోకంలో దేవుళ్ళు లేడనేవాడు నాస్తికుడు అని ఒకడు, పరలోకాలు లేననేటువంటి వాడు నాస్తికుడు అనేవాడు ఒకడు, ఇట్లా రకరకాలుగా ఉన్నారు. కానీ ఆయన చెప్పింది నాస్తికో వేదనిందక అని రాశారు. నాస్తికుడు ఎవరయ్యా అంటే వేదము యొక్క ధర్మాన్ని కాదు అనేటటువంటి వాడు నాస్తికుడు అని.
నాస్తికుడు.
వేదము ప్రమాణము కాదు అనేటటువంటి ఆ మాట నోటితో అనడానికి కూడా బాధ కలిగించేది. ఆ భావన కలిగినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు నాస్తికుడు.
నాస్తికుడు.
ఎందువల్ల అని దేవుడితో సంబంధం లేకుండా వేదాలకు అంత ప్రా ప్రాతినిధ్యం ఇచ్చారు అని, సృష్టి ఆది నుంచి వేదమే మూలము అని చెప్పి వారు చెబుతున్నారు శాస్త్రంలోనే. మనం ఆచరణ చేయవలసినది ధర్మము, ఈ ధర్మమునకు వేదమే మూలము అని చెబుతున్నారు. వేదమునకు ప్రామాణ్యం ఇట్లాగా అని చెప్పే నైయాయిక మతం ఒకటి ఉన్నది. వాళ్ళు ఏం చెబుతారంటే దేవుడు చెప్పాడు కనుక ఈ వేదం ప్రమాణము అని అంటారు. దేవుడు చెప్పాడు అని అంటే దేవుడు అనేవాడు సగుణుడై, అంటే విశిష్టాద్వైతాది మతముల్లో చెప్పే నారాయణుడు అనందామా, లేదా అద్వైతంలో చెప్పే పరమాత్మ అందామా, ఏదో ఒకటి చెప్పాలి, ఇది కానీ అది కానీ చెప్పాలి. అద్వైతంలో చెప్పే నిర్గుణుడు నోరు ముక్కు కళ్ళు చెవులు ఇవేవి ఉండవు, నీరూపం నిర్ నామరహితం అని ఆ పరమాత్మకు పేర్లు అవి. అంటే పేర్లు అనడానికి పేరు లేనివాడు అది పేరు అవుతుందా? ఏ గుణములు లేనివాడు, ఏ రూపము లేనివాడు ఏం చెప్తాడు?
లేనివాడు. అవును.
ఇక సగుణ స్వరూపంలోకి వస్తే ఈ పరమాత్మ అందించాడు కనుక వేదములు ప్రమాణములు అని అంటారు నైయాయికులు. ఎందువల్ల ఏదైనా పుస్తకం తయారై ఇక్కడ కనపడుతోంది అంటే ఎవడో రాయిందే రాదు కదా పుస్తకం. అలాగే శబ్దములు కూడా ఈ వాక్యాలన్నింటినీ ఎవడో రాసి ఉండాలి. కాబట్టి ఆ పరమాత్మే దీన్ని చెప్పాడు కనుక దానికి చాలా ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియ ప్రకారం పరమేశ్వరుని ఒకరిని సంపాదిస్తాం. ఆ సంపాదించి అది కూడా చెప్పవచ్చు, క్షిత్యంకురాధికం సకర్తృకం కార్యత్వాత్ ఘటవతు అని చెబుతారు.
ఈ భూమి ఉంది, ఓ కొండ ఉంది, అక్కడ కొండను చూస్తే దీన్ని తయారు చేసిన వాడు ఎవడో ఒకడు ఉండి తీరాలి అని ఒప్పుకుంటామా? ఒప్పుకోమా?
ఒప్పుకుంటాం.
అలాగే ఈ భూమిని, చెట్లని, చామల్ని, మనుషుల్ని ఇంత జగత్తును తయారు చేశాడు అంటే ఎవడో ఒకడు ఉండాలి కదా. ఒకడు సరిపోయాడంటే పది మంది ఉండాలి అని అంటాం. పది మంది కల్పించేటటువంటి దాన్ని కొంచెం కల్పిస్తే లాఘవం, ఇన్నింటిని కల్పించాలి అని అంటే గౌరవం అయిపోతుంది.
గౌరవం.
అందుచేత అనేకమును కల్పనం చేయడం కంటే ఒకటి కల్పనం చేస్తే లాఘవం గనక ముందు పరమాత్మను తయారు చేసేద్దాం, ఆ తయారు చేసినటువంటి పరమాత్మ ఇదంతా ఇచ్చాడందాం అని అన్నారు నైయాయికులు. వీళ్ళు ఏమంటారు మీమాంసకులు, వీళ్ళు ఆ కల్పన చేసేటటువంటి వాడిని దేవుణ్ణి మనం తయారు చేసుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే పది మంది దేవతలు కావాల్సి వస్తుంది. అప్పుడు నువ్వేదో లాఘవం కోసం ఒకడిని చేస్తానన్నా ఇంత కార్యాన్ని ఒకడే చేశాడనేది లోకంలో ఎక్కడా లేదు కదా. కాబట్టి ఆ దేవుణ్ణి పక్కనెట్టి నీకు ఆ దేవుడు వచ్చి ఈ పని చేసుకుంటే ఈ ఫలితం వస్తుందని నీతో ఎవరితోనైనా చెప్పాడా?
చెప్పలేదు.
చెప్పలేదు. నీకు ఎవరు చెబుతున్నారు? వేదం చెబుతోంది. మేనమామ చెవిలో వెంట్రుకలు మొలిస్తే ఐశ్వర్యం వస్తుందన్నట్టు ఎవడోను అంటే దేవుడు కనపడితే మా మేనమామ చెవిలో వెంట్రుకలు మొలవాలన్నట్టు. ఆ కోరిక ఎందుకురా, సాక్షాత్తు దేవుడు కనపడేప్పుడు ఐశ్వర్యమే కోరుకోవచ్చు కదా అన్నట్టుగా వేదములు నీకు ధర్మాన్ని ఉపదేశం చేస్తున్నాయి. ఆ వేదముల ముందు ప్రమాణములు అనేసి, ఎట్లా ప్రమాణములు అంటే స్వతంత్రంగా ప్రమాణములు చెబుతున్నాయి కనుక ప్రమాణములే. ఈ వేదంలోకి వస్తే నీకు అంతర్దేవతలు సిద్ధించారు. నువ్వు చెప్పిన పరమాత్మ కావలసి వస్తే వాడు వచ్చాడు, లేదు మీ వెంకటేశ్వర స్వామి వచ్చాడు, ఈశ్వరుడికి ఈశ్వరుడు వచ్చాడు, గణపతి గణపతి వచ్చాడు, లక్ష్మీదేవికి లక్ష్మీదేవి వచ్చింది.
అవును అవును
కాబట్టి వేదములను స్వీకరిస్తే దేవుడున్నా లేకపోయినా అన్న మాట కుదరదు.
అవును
వేదంలో దేవుడినే చెప్పారు, దేవతను కాదని అనలేదు.
అవును
ఆ దేవతను ఈ వేదమంత్రములతో ఆరాధించు అన్నారు.
అవును
కాబట్టి వేద నిందకుడైన వాడికి ధర్మము లేదు, జీవనము లేదు. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే వేదంలో చెప్పినటువంటి విధానాన్ని ప్రకారం దేవతల యొక్క అనుగ్రహం చేతే ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి అనుక్షణము.
అవును.
సూర్యుని యొక్క శక్తి కంటిలో లేకపోతే కండు కనపడదు. ఆ అశ్విని దేవతల యొక్క శక్తి చెవుల్లో లేకపోతే వినపడదు. భూదేవి యొక్క అనుగ్రహం లేకపోతే ఈ ముక్కు వాసన చూడలేదు.
చూడలేదు.
రసనేంద్రియం జలముల యొక్క శక్తి లేకపోతే నోటికి రుచి తెలియదు.
తెలీదు.
ఇట్లా వాళ్ళు చెప్పినప్పుడు ఆ దేవతల అనుగ్రహంతో ఇంద్రియములన్నీ నడుస్తుంటే ఆ ఉపకారాన్ని పొందుతూ కూడా వేదములు ప్రమాణం కాదండి అని అంటే నాకు అమ్మలేదు అని చెప్పినట్టు. అమ్మ లేకుండా ఎలా పుట్టినవాడు అక్కడి నుంచే పుట్టాడు, లోకంలో చూస్తున్నాడు, కానీ నాకు అమ్మ నాన్న లేరండి నేనే పుట్టేశాను అంటే ఎంత ఇదో దాని స్వరూపం అది. వాడు నాస్తికుడు అంటే. నమస్కారం. ఇంతకంటే వేరే ఏం చెప్పక్కర్లేదు కదా.
గురువుగారు చక్కగా సెలవు.